గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
పుంగనూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడి రామచంద్ర యాదవ్ సంచలన ఆరోపణలు చేశారు. అఫిడవిట్లో తన స్థిరాస్తులకు సంబంధించిన ఆర్థిక సమాచారాన్ని పూర్తిగా బహిర్గతం చేయలేదని, అందుకు తగిన ఆధారాలు ఉన్నాయన్నారు. పెద్దిరెడ్డి తన పేరు మీద, తన భార్య పేరు మీద ఉన్న అక్షరాల నూట నలభై రెండు ఆస్తులకు సంబంధించిన వాస్తవాల్ని వెల్లడించకుండా దాచిపెట్టారని తెలిపారు. కేవలం జిల్లాలోనే ఇన్ని అప్రకటిత ఆస్తులు ఉంటే రాష్ట్రంలో, దేశంలో, విదేశాల్లో ఇంకెన్ని ఆస్తులు కూడబెట్టి ఉంటారోనన్నారు. నామినేషన్లు దాఖలు చేసేటప్పుడు సమర్పించిన అఫిడవిట్లలో తప్పుడు సమాచారం సమర్పించిన అభ్యర్థులపై భారత ఎన్నికల సంఘం క్రిమినల్ ప్రాసిక్యూషన్ ప్రారంభించాలన్నారు. తప్పుడు అఫిడవిట్ సమర్పించిన నేరానికి పెద్దిరెడ్డిని ప్రాసిక్యూట్ చేయడానికి ఎన్నికల చట్టాల ప్రకారం అనర్హులుగా చేయడానికి ఎన్నికల సంఘానికి సర్వ హక్కులు ఉంటాయన్నారు. ఇవన్నీ ఇప్పటికే chief election commissioner Rajiv Kumar కు అందజేసినట్టు తెలిపారు. peddireddy ramachandra reddy ఎన్నికల నియమావళిని, చట్టాల్ని ఉల్లంఘించినందుకు ఆయనపై అనర్హత వేటు వేయాలని రామచంద్ర యాదవ్ డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.